Hi, welcome back to our channel Thulasiram Meda YouTube channel. అయితే ఈరోజు మనం వచ్చినాం శ్రీ నెల్లూరు దగ్గర ఉన్న శ్రీ జొన్నవాడ కామాక్షి అమ్మవారి గుడి దగ్గరికి వచ్చినాం. అంటే శ్రీ మల్లికార్జున కామాక్షి అమ్మవారు అని పేర్కొన్న ఈ విశిష్ట దేవాలయం ఇది. అయితే చాలా పురాతనమైన కాలం నాటి దేవాలయం ఇది. ఈ దేవాలయం దగ్గర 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 పక్కనే ఆనుకోనే చెరువు ఉంటుంది. అయితే మనం చీకట్లో పోయినాం కాబట్టి మనం తీయలేకపోయినాం కాబట్టి అయితే గుడి కూడా ముందు పక్క ప్రాంగణం కూడా చాలా వరకు రేకుల షెడ్ వేసిండే. ప్రజలు వచ్చిన భక్తులు కానీ ఎవరు వచ్చిన వాళ్ళు ఆడ వేసి ఉండేదానికి వేచేసానికి ఉండేదానికి పెట్టింది ఇది. అయితే చాలా వరకు అద్భుతంగా గుడి కూడా అద్భుతంగా చాలా పురాతనమైన గుడి. దీంతో పాటు ఏంటంటే మనం గుడిలోకి వెళ్తున్నాం చూడండి, గుడి దగ్గరికి వచ్చినాం చూడండి దేవాలయం ఇది. అయితే దేవాలయం చాలా పురాతనమైన కానీ గుడి చాలా విశిష్టమైన గుడి కూడా ఇది. దాంతోపాటు మనం చాలా వరకు ఇక్కడ ఏంటంటే ఏమున్నా కానీ నెరవేరితే కోరుకుంటుంటారు. చాలా వరకు అమ్మవారు కూడా ఇక్కడ వెలిసింది కాబట్టి అష్టదేవతల్లో ఆమె ఒక అమ్మవారు కాబట్టి కామాక్షి దేవిని చాలా ప్రసిద్ధిగాంచిన అయితే ఈ గుడి. అయితే దగ్గర దగ్గర వెయ్యి ఏళ్ళ సంవత్సరాల నుండి గుడి ఇది. ఈ గుడిలో ఏమన్నా కానీ చూడండి, మనం స్టార్టింగ్ మనం ముందుకు వెళ్తున్నాం. ముందుకెళ్లే కొద్దీ మనం ఎడం పక్క సైడే శక్తిపీఠాలకు సంబంధించి అమ్మవారి విగ్రహాలు అంటే పంతొమ్మిది శక్తిపీఠాలు చూడండి. పంతొమ్మిది శక్తిపీఠాలు, పద్దెనిమిది పద్దెనిమిది శక్తిపీఠాలు ఉంటాయి. పద్దెనిమిది పద్దెనిమిది శక్తిపీఠాలు అండి. అయితే పద్దెనిమిది శక్తిపీఠాలు ఏంటంటే అమ్మవారు ప్రతి ఒక్క దేవాలయం అంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఎన్ని గుళ్ళు ఉన్నాయి, తమిళనాడు అట్ట రకరకాలుగా శక్తిపీఠాలు వేసిండ్రు. ఆ శక్తిపీఠాలకు సంబంధించి అమ్మవారు మన కామాక్షి అమ్మవారు కొంచెం దాంట్లో ఒక భాగంగా ఉండింది. అయితే దాదాపు ఈ గుడి కూడా చాలా వరకు గొప్ప గుడి. అయితే మనం ఎప్పుడు చూసిండ్రో కూడా ఈ చాలా వరకు తెలియదు. ఈ ఒక మనుగడలో పడింది గుడి కూడా. స్టార్టింగ్ పోవడగానే ఇక్కడ వచ్చిన శ్రీ శివుడు విగ్రహంతో స్టార్ట్ అయ్యి స్వామివారి అమ్మవారి ధ్వజస్తంభం చూసుకొని ఎదురుగా ఉన్న స్వామివారి ఎదురుగా ఉన్న శివాలయానికి నందిని దర్శించుకొని దాంతోపాటు శివుడు విగ్రహాన్ని సుబ్రహ్మణ్య స్వామి వినాయకుడు కలిసి ఉండేటట్టుగా ఈ గుడి ప్రతిష్ఠ చేసిన బాగా. అయితే శివుడి గుడి కూడా ఇక్కడ ఏం చేసినా మనం మొక్కున్నా నెరవేరుతుంటారు. ఇటువంటి గుడి కూడా ఆవరణ కూడా చాలా పెద్దది. గుడి మీద చాలా చాలా శిల్పాలు కూడా చాలా పురాతనమైన శిల్పాలు ఉన్నాయి. అయితే గుడి చరిత్ర కూడా ఏంటంటే ఒక పెద్ద బోర్డు రాసింది ఇక్కడ. అంటే ఆ బోర్డు శిలాఫలకం మీద రాసింది కాబట్టి ఆయన చూడండి ఇదండి. ఈ దగ్గర దగ్గర చాలా నాటకాల చరిత్ర ఇదంతా. మీరు ఎప్పుడన్నా పోవాలనుకుంటే నెల్లూరు దగ్గర ఉన్న బుచ్చి దగ్గర ఉంటుంది అమ్మవారి విగ్రహం కూడా. ఈ చరిత్ర ఆలయ చరిత్ర అంతా ఈ ఒక పటంలో రాసిండు. స్వామివారి ఇది వెండి తేరు, వెండి ఎద్దు, ఈ ఒక విగ్రహాలు ఒక శివరాత్రి నాడు స్వామివారి కళ్యాణం చేసి చేస్తారు. చూడండి ఎంత వెండితో చేసిన మండపం ఇది, అంటే తేరు అంటారు దీన్ని. ఆ పక్కన వెండిది ఎద్దుది చూడు, శిల్పాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ శిల్పాలతో పాటు చాలా వరకు కామాక్షి అమ్మవారు కూడా ఏంటంటే ఈ చాలా ప్రసిద్ధిగాంచిన గుడి కాబట్టి ఇది దగ్గర దగ్గర వెయ్యేళ్ళు దాటిపోయిన గుడి ఇది. అయితే మేము ఆ రోజు చూసిన నైట్ పోయినాం, నైట్ తొమ్మిదిన్నర పది అయింది మా పోయే లోపల. చూడండి గుడి కూడా ఎంత అంటే ఆ రోజు పౌర్ణమి కూడా ముందు జాగ్రత్త ముందు రోజు ఆ రోజు పోయిన పౌర్ణమి ఉంది కాబట్టి బాగా చంద్రుడు బాగా హంగుగా నచ్చిండు. చూడండి అమ్మవారికి కళ్యాణం అయ్యేటట్టుగా ఒక పెద్ద పెద్ద విగ్రహాలు తీసిండు. అమ్మవారి ఎదురుగా వచ్చి ఈ సింహం ఉంటుంది, సింహ లోపల అమ్మవారి గుడి. అంటే అమ్మవారికి కాని రావట్లేదు కానీ మనం జూ లోపల జూమ్ లాగింది మనం. చూడండి అయితే ఆ స్వామివారికి కట్టిన చీరలు అవన్నీ ఇక వేలం వేస్తారు. అంటే వేలం అంటే మనం కొనుక్కోవచ్చు. అంటే ఒక చీర కాస్ట్ ఉంటుంది, దానికి వంద రెండు వందలు ఉంటుంది కాబట్టి తీసుకోగలరు. వాళ్ళ దగ్గర ఎంతమంది మొక్కునా నెరవేరుతాయి. అయితే మీరు ఎప్పుడు పోవాల్సి ఉంటే తప్పకుండా చూడాల్సిన గుడి ఇది, ప్రతిష్టాత్మకమైన గుడి కాబట్టి మీరు తప్పకుండా ఈ గుడి చూడొచ్చు. చూసినా మాత్రం మనకు చాలా మంచి జరుగుతుంది కూడా. అయితే చాలా ఎప్పుడైనా మీరు చూడాలని చూడొచ్చు. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.